కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఒకనాడు వైభవంగా వెలిగినటువంటి శ్రీ మార్కండేయ స్వామి దేవాలయం అనేకమైనటువంటి ఇబ్బందులతోటి, అనేకమైనటువంటి పిచ్చి మొక్కలతోటి, తర్వాత రాళ్ళు రప్పలతోటి ఇక్కడ నిండి ఉన్న దరిమిల మేమందరం కూడా సంఘటితంగా ఈ గుడికి సేవ చేద్దాం, గుడి ఆలయ పరిసరాలను ఏవైతే ఉన్నాయో పరిశుభ్రం చేద్దామనేటువంటి ఒక సేవాభావంతో మేమందరం ముందుకొచ్చి ఈరోజు ఈ పరిశుద్ధ చేయడం జరిగింది. కావున ఒకనాడు మన సిరిసిల్లలో దేవాలయాలంటే ఒకటి వెంకటేశ్వర స్వామి దేవాలయం అయితే, మరొకటి శివుని పేరు మీద ఉన్నటువంటి శ్రీ మార్కండేయ దేవాలయము ఎన్నో సంవత్సరాల నుంచి, తరతరాల నుంచి అత్యంత వైభవోపేతంగా వెలిగినటువంటి సందర్భం ఉంది. అయితే ఈ గుడి పునర్నిర్మాణంలో భాగంగా ఇక్కడ దీన్ని పట్టించుకునేటువంటి పరిస్థితి లేకపోవడంతో ఈ కార్తీక మాసంలో అనేక మంది మహిళలు వచ్చి గతంలో ఇక్కడ దీపారాధన చేసేటువంటి వ్యవస్థ ఉండి ఆ దీపాలతో అత్యంత సుందరమైనటువంటి ప్రదేశము మార్కండేయ దేవాలయం ఉండేది. దీన్ని దృష్టిలో పెట్టుకొని రేపు కార్తీక పౌర్ణమి కనుక మహిళలందరితోటి మాట్లాడి రేపు కార్తీక దినోత్సవాన్ని మన మార్కండేయ దేవాలయంలో మన గుడిలో అత్యంత వైభవంగా నిర్వహించుకుందాం దీపోత్సవాన్ని అని చెప్పేసి మహిళలకు చెప్పి రేపు సామూహికంగా ఇక్కడ దీపోత్సవ కార్యక్రమాన్ని మహిళలందరూ కూడా నిర్వహించుకుంటున్నారు. కావున దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మన మార్కండేయ దేవాలయాన్ని మేమందరం కూడా స్వతహాగా, స్వయంగా, స్వేచ్ఛగా, స్వతంత్రంగా మేమందరం ముందుకొచ్చి ఈరోజు ఈ గుడి పరిసరాలను శుద్ధి చేయడం అనేటువంటిది అందరి సహకారంతో ఈరోజు జరిగినందుకు ప్రతి ఒక్కరికి, మేము తరలి వచ్చినటువంటి మా మిత్ర బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ ఆలయ పరిసరాలను కూడా పరిశుభ్ ఆలయానికి ఎవరైనా సేవ చేసినా ఆలయ పరిసరాలను కానీ ఆలయాన్ని కానీ శుద్ధి చేస్తే ఈ కార్తీక మాసం అనేటువంటి అత్యంత పవిత్రమైనటువంటిది మన హిందువులందరికీ కూడా. కనుక ఈ కార్తీక మాసంలో ఎవరైతే దేవాలయాలను శుభ్రం చేస్తారో, దేవాలయాన్ని కానీ దేవాలయ పరిసరాలను కానీ శుభ్రం చేసినట్లయితే వారికి పుణ్య ఫలితం అనేటువంటిది దక్కుతుందని పురాణాలలో ఉన్నటువంటిది ధర్మిల మేము ఈరోజు అందరం కూడా చేయడం మాకు ఆ మార్కండేయ భగవాన్ మాకు కల్పించినందుకు భగవంతునికి ధన్యవాదాలు. భగవంతుని కృపకు మనం అందరం పాత్రలు కా అవుతామనేటువంటిది మన ఆలోచన. కావున మహిళలందరికీ కూడా రేపు ఇక్కడ కార్తీక దీపోత్సవం అనేటువంటిది అత్యంత సుందరంగా, అత్యంత బ్రహ్మాండంగా రేపు నిర్వహించబోతున్నారు మన మహిళలందరూ కలిసి. కావున రేపు కార్తీక దీపోత్సవాన్ని మన కుల బంధువులు, మన హిందువులు అందరూ కూడా ఇక్కడ జరుపుకోవాలని మరొక్కసారి అందరికీ హృదయపూర్వకంగా వినతి చేస్తున్నాం. జై మార్క.